ఎంత అన్యాయం చేశారు నా బిడ్డకు, ఎంత అన్యాయం చేశారు తల్లి, ఎవరు చేశారో ఏమో. నాకు ఎంత న్యాయం జరిగితే నేను మళ్ళా నా బిడ్డ చూడలేనే. నా కళ్ళ ముందు నా బిడ్డ కనపడదే, అమ్మా అని పిలవదే, నన్ను ఎవరు పిలుస్తారు అమ్మా అని ఎవరు? నువ్వు లేకుండా నాకు అన్యాయం చేశావమ్మా, నేను ఎవరి కోసం బతకాలి?
శేఖర్ వచ్చి ఎస్ఐ
ఇబ్బందులు వచ్చినాయి. అమ్మా, నేను నానం చేశాను, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు నాకమ్మా.
అంటే కేసు అయితే అక్కడ నూతల.
ముందే ఒక్క మాట. మేము బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది వెంకటేశ్వర యూనివర్సిటీలో, అక్కడే జాయిన్ చేసాం మేము. ఈ ఇయర్ ఎగ్జామ్ అయిపోతాయి మమ్మీ అని రాత్రి కూడా మాట్లాడింది నాతో. మొన్న రాత్రి 8వ తారీఖు రాత్రి మాట్లాడింది. అంటే సరేలేమ్మా కొంచెం దగ్గు వస్తుందంటే నేను వచ్చి చూపిస్తానమ్మా, నువ్వు ఎక్కడున్నావు చెప్పు, లేకపోతే నన్ను తీసుకొచ్చుకోమంటావా అని అడిగాను. అడిగితే సార్ వద్దులే మమ్మీ సార్ నాకు బాగానే ఉంటుంది, టాబ్లెట్లు వేసుకుంటాలే, మళ్ళీ సోమవారం ఎగ్జామ్ ఉన్నాయి కదా అనింది. అంతే, అంతవరకు నాకు తెలుసు సార్. నాకు అసలు ఏం తెలియదు సార్. నాకు బాగలేదని మా అమ్మాయి మాట్లాడితేనే నాకు తెలుసు సార్. అంతవరకు నాకు ఏం జరిగిందో ఏమో తెలీదు. గారు నా బిడ్డకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం చేయండి, ఆడపిల్లలకు న్యాయం చేస్తానన్నారు కదా, మీరు నా పిల్లకు న్యాయం చేయండి అయ్యా. మీ తరపున నాకు ఏదైనా న్యాయం జరుగుతుంది అనుకుంటే దయచేసిన వాళ్ళకి శిక్ష పడుతుందంటే నాకు అంతకంటే సంతోషం లేదు. నా బిడ్డ ఎట్టా తిరిగి రాదు, నా బిడ్డకు న్యాయం చేయండి. నేనేం చెప్పగలుగుతా, నా పిల్లని కోల్పోయాను.
మీ పాప పేరేందమ్మా?